Praise the lord. క్రీస్తునందు అత్యంత ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల వేళ మీ అందరికీ కూడా మరొకసారి మా యొక్క మినిస్ట్రీ పక్షాన మీకు శుభాలు వందనాలు తెలియచేస్తూ ఉన్నాను. బిడ్డలారా, ఈ దినము దేవుడు మన కొరకు సిద్ధపరిచినటువంటి లేఖన భాగాన్ని మనం చదువుకుందాం. దేవుడు ఈరోజు ఒక వాగ్దానపూర్వకమైనటువంటి మాటను దేవుడు మనకి ఇవ్వాలని ఇష్టపడుతూ ఉన్నాడు. దేవుడు మన కొరకు ఏ మాట సిద్ధపరిచి ఉన్నాడో ఆ మాటను మనం చదువుకుందాం. ఎనభై నాలుగవ కీర్తన రెండవ వచనాన్ని మనం చదువుదాం. యెహోవా మందిరావరణమును చూడవలనని నా ప్రాణం ఎంతో ఆశపడుచున్నది, అది సొమ్మసిల్లుచున్నది. జీవము గల దేవుని దర్శించుటకు నా హృదయమును నా శరీరమును ఆనందముతో కేకలు వేయుచున్నది. ప్రియులారా, ఈ యొక్క మాటను మనం గమనించినట్లయితే కోరాహు రాసినటువంటి కీర్తనల భాగము, కోరాహు కుమారులు రచించినటువంటి కీర్తన భాగం అన్నమాట ఇది. అక్కడ మాట్లాడుతూ ఉన్నారు చూడండి, యెహోవా మందిరావరణమును చూడవలనని నా ప్రాణము ఎంతో ఆశపడుచున్నది, అది సొమ్మసిల్లుచున్నది. జీవము గల దేవుని దర్శించుటకు నా హృదయము నా శరీరము ఆనందముతో కేకలు వేయుచున్నది అని చెప్పి వారు మాట్లాడుతూ ఉన్నారు. ప్రియులారా, ఈరోజు దేవుని మందిరంలో గడపాలని, దేవునిలో నువ్వు ఉండాలని, దేవునితో ఒక సన్నిహితమైనటువంటి సంబంధాన్ని కలిగి ఉండాలని, దేవునితోనే నీ జీవితం ముడివేయబడాలని, దేవునితోనే నీ యొక్క కుటుంబం అంతా కూడా బ్రతకాలని దేవుడు నీ నుండి ఆశిస్తూ ఉన్నాడు. కోరాహు కుమారులు కూడా చూడండి, దేవుని మందిరానికి వెళ్ళాలని, దేవునిలో గడపాలని చెప్పేసి ఎంతో వారి హృదయం ఎంతో ఆశపడుచున్నది అని చెప్పి వారు మాటిస్తూ ఉన్నారు. దేవుని మందిరానికి వెళ్ళాలనే ఆశ నాకు కలుగుతూ ఉన్నది, దేవుని మందిరంలో దగ్గరికి వెళ్ళాలని ప్రేరేపణ నాకు అనిపిస్తూ ఉన్నదని చెప్పి మాటిస్తూ ఉన్నారు. ఇంకా అంత మాత్రం కాకుండా జీవము కలిగినటువంటి దేవుని దర్శించుకోవటానికి నా హృదయము నా శరీరము ఆనందంతో కేకలు వేస్తూ ఉన్నదని చెప్పి వారు మాటిస్తూ ఉన్నాడు. బిడ్డలారా, ప్రియులారా చూడండి, ఈరోజు దేవుని మందిరానికి వెళ్ళాలంటే ఎంతోమంది ఎన్నో సాకులు చెప్తూ ఉంటారు. నాకు ఆ పని ఉందండి, ఈ పని ఉందండి, పలానా పని మీద బయటికి వెళ్తున్నాను, ఈరోజు సండే కదా, అన్ని పనులు ముందు పెట్టుకున్నాను, అలా ఎన్నో రకాలుగా ఆదివారాన్ని సాతానుడు దొంగలించే వ్యక్తిగా ఉన్నాడు. ఆదివారం దేవుని మందిరానికి వెళ్లకుండా ఆదివారపు దినాన్ని దేవుడు ప్రతిష్ఠించున్నాడు, పరిశుద్ధపరిచి ఉన్నాడు. ఆ దినాన్ని దేవుడు ఆశీర్వదించి ఉన్నాడు. దేవుని మందిరానికి వెళ్లకుండా సాతాను అనేక రీతులుగా ప్రయత్నాలు చేస్తూ ఉంటాడు. ఈరోజు దేవుని మందిరానికి వెళ్ళాలంటే నాకు ఈ బలహీనత వచ్చిందండి, అందుకే నేను వెళ్ళలేకపోతున్నాను. నేను దేవుని మందిరానికి వెళ్ళాలంటే నా పిల్లలకు బాగలేదని, లేదా దేవుని మందిరానికి వెళ్ళాలంటే నాకు ఎన్నో పనులున్నాయి అని చెప్పేసి ఇలా నీ ముందు అన్ని పనుల భారాన్ని నీ ముందు పెట్టి ఆ రోజు నువ్వు మందిరానికి వెళ్లకుండా, దేవుడు నిన్ను ఆశీర్వదించకుండా, దైవ దీవులు నీ కుటుంబానికి కలగకుండా సాతాను అనేకమైనటువంటి ప్రయత్నాలు నీ కుటుంబం మీద నీ మీద చేస్తూ ఉంటాడు. కనుక ఆదివారం రోజే దేవుని సన్నిధికి వెళ్ళాలని చెప్పేసి ఒక ఆశ నీలో పుట్టాలి. నీ కుటుంబము, నీవు, నీ భర్త, నీ భార్య, నీ పిల్లలు కుటుంబ సమేతంగా దేవుని మందిరానికి వెళ్ళినప్పుడు దైవాశీర్వాదాలు నిన్ను వెతుక్కుంటూ వస్తాయండి.
చూడండి, దేవుని యొక్క వాక్యం చెప్తూ ఉంది, ఆరు దినాలు కష్టపడి ఏడో దినమున మనం దేవుని మందిరంలో గడపాలని వాక్యం చెప్తూ ఉంది. ఆయన కూడా ఆరు దినాలు పనిచేశాడు, ఏడో దినమున ఆయన పని నుండి విశ్రమించాడని చెప్పి వాక్యం చెప్తూ ఉంది. ఆయన మనకు మాదిరి చూపించాడు. ఆయనే చెప్తూ ఉన్నాడు, ఏడవ దినాన్ని ఆశీర్వదించాను, ప్రతిష్ఠించాను, పరిశుద్ధపరిచాను, ఆ దినమున ప్రతి ఒక్కరు కూడా నా మందిరంలో గడపాలని చెప్పేసి ఆయన ఒక ఆజ్ఞ వివరించి ఉన్నాడు, ఆజ్ఞ పెట్టి ఉన్నాడు. కనుక దేవుని యొక్క ఆజ్ఞను ఎవరైతే అలాగ గౌరవిస్తారో, దేవుని యొక్క దినాన్ని ఎవరైతే గౌరవిస్తారో, ఇది దేవుడు కొరకు నియమించబడినటువంటి దినము, ఈ దినము నా కుటుంబంతో దేవుని మందిరానికి వెళ్ళాలని ఎవరైతే అలాగ ప్రేరేపించబడి దేవుని మందిరానికి కుటుంబంతో వెళ్తారో ఆ నెలంతా కూడా, ఆ వారమంతా కూడా దేవుని యొక్క ఆశీర్వాదాలు నీ కుటుంబం మీద, నీ బిడ్డల మీద ఆ ఆశీర్వాదాలన్నీ కూడా నువ్వు స్వతంత్రించుకోగలుగుతావు దేవుని బిడ్డలారా. ఈరోజు దేవుని యొక్క వాక్యాన్ని మనం గమనించినట్లయితే యాకోబు కూడా తన కుటుంబం దగ్గరకు వచ్చి మాట్లాడుతున్నాడు. మనం దేవుని మందిరానికి వెళ్ళాలి కనుక, రేపు మనం బేతేలుకు వెళ్ళాలి కనుక మిమ్మల్ని మీరు శుచిపరచుకోనండి, మీ వస్త్రాలు మార్చుకోనండి అని చెప్పి ముందుగా తన ఇంటి వారి దగ్గరకు వచ్చి యాకోబు మాట్లాడినప్పుడు తెల్లవారే వారి కుటుంబం అంతా కూడా దేవుని మందిరానికి వెళ్ళడానికి సిద్ధపడి దేవుని ఆలయానికి వెళ్తూ ఉంటారు బిడ్డలారు. అంత మాత్రమే కాకుండా యోసేపు కుటుంబం వారు దేవుని మందిరానికి వెళ్ళారని చెప్పి వాక్యం చెప్తూ ఉంది. చూడండి, ఎందుకు మన ముందున్నటువంటి పితరులు అలాగ చేశారంటే, వారు దేవుని మందిరానికి వెళ్ళినప్పుడు దేవుని యొక్క భయము వారు చుట్టూన్నటువంటి ప్రజల మీద కమ్ముకోవటాన్ని బట్టి యాకోబు యొక్క కుమారులు వారు తరమలేదు అని చెప్పి వాక్యం చెప్తూ ఉంది. దేవుని మందిరానికి వెళ్ళినప్పుడు శత్రువుని కుటుంబం మీద దాడి చేయకుండా, దేవుని మందిరానికి వెళ్ళినప్పుడు శత్రువుని బిడల మీద దాడి చేయకుండా, దేవుని మందిరానికి వెళ్ళినప్పుడు శత్రువు నీ యొక్క కుటుంబం మీద దాడి చేయకుండా దేవుడే నిన్ను కాపాడుతాడు, నీ బిడ్డలను కాపాడుతాడు, నిన్ను కాపాడుతాడు. నీకు నీ కుటుంబానికైనా సురక్షితంగా క్షేమంగా దేవుడు నిన్ను భద్రపరుస్తూ ఉంటాడు బిడ్డలారా. కనుక కోరహు కుమారులు, నేను దేవుని మందిరానికి వెళ్ళాలని నేను ప్రేరేపించబడుతున్నాను, నా ప్రాణము ఎంతో ఆశపడుచున్నది, నా ప్రాణం ఎంతో సొమ్మసిల్లుచున్నది, నా దేవుని దర్శించుకోవటానికి నేను ఎంతగానో ఆశపడుచూ ఉన్నానని చెప్పేసి నా మనసు నా శరీరము నేను ఆనందిస్తూ ఉన్నానని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు. కాబట్టి ఈరోజు నీ జీవితంలో దేవుని మందిరానికి వెళ్ళాలని నువ్వు ప్రేరేపించబడాలని దేవుని దగ్గరికి వెళ్ళి ప్రార్థన చేసుకో. ప్రభా, నేను కూడా మందిరానికి వెళ్ళాలి, నా కుటుంబంతో మందిరానికి వెళ్ళాలి ప్రభా, నీ ఆశీర్వాదాలు నాకు కావాలి, నా బిడ్డలకు కావాలి ప్రభా అని దేవుని దగ్గరికి వెళ్ళి నువ్వు ప్రార్థన చేసుకుంటే నీకు ఎలాంటి ఆటంకాలు ఎదురు కాకుండా దైవాశీర్వాదాలు పొందుకోవటానికి దేవుడే నీకు మార్గాన్ని సిద్ధపరుస్తాడు, దేవుడే ఆటంకాలను తీసేస్తాడు, దేవుడే నీ జీవితంలో కార్యం చేస్తాడు. కనుక దేవుని యొక్క ఆశీర్వాదాలు నువ్వు పొందుకోవాలంటే ఖచ్చితంగా నువ్వు దేవుని మందిరానికి వెళ్ళి తీరాల్సిందే. దేవుని యొక్క ఆశీర్వాదాలు నీ బిడ్డల మీదకి రావాలంటే ఖచ్చితంగా నీ బిడ్డలు నీవు దేవుని ఆలయంలో గడపాల్సిందే. కనుక అలా వెళ్ళాలని మనసారా కోరుకుంటూ ఈ నా మాటలు ముగిస్తూ ఉన్నాను. దేవుడిట్టి మాటలు దీవించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా తండ్రి, దయామయుడవైన మా యేసయ్య, నీ పాదాలకు లెక్కలేని వందనాలు చెల్లిస్తున్నాను. కోరహు కుమారులు ప్రభా, దేవుని మందిరానికి వెళ్ళాలని ఆశపడుచూ ఉన్నాను. నా మనసు ఎంతో ఆనందంతో కేకలు వేయుచున్నదని మాటిస్తూ ఉన్నారు. ఈరోజు నాయన ఈ మాటలు ఎవరైతే విన్నారో నీ ఆలయానికి వెళ్లకుండా, మందిరానికి వెళ్లకుండా పనులు భారాలన్నీ వారి మీద పెట్టి వారి ముందు ఉంచి ప్రభా, సాతాను ఎన్నో రకాలుగా వారిని డిస్టర్బ్ చేస్తూ ఉన్నాడు ప్రభా. మందిరానికి వెళ్ళనీయకుండా సాతాను ఎన్నో రీతిలుగా వారి మీద ప్రయత్నాలు చేస్తూ ఉన్నాడు. సాతాను చేపట్టినటువంటి ఆ ప్రయత్నాలన్నిటి నుండి విడిపించమని వేడుకొంచున్నాను. ఆ బంధకాల నుండి విడిపించిన ఆయన మందిరానికి వెళ్ళేటట్లుగా, నీతో సహవాసం చేసేటట్లుగా, నీతో గడిపేటట్లుగా ప్రతి ఒక్కరికి కార్యాలు చేయమని వేడుకొంచున్నాను. ప్రభా, నీ యొద్దకు వచ్చి నీ మాటలు వినగలిగినట్లుగా కృప చూపించండి. వారిని ఆశీర్వాదాలను స్వతంత్రించుకోవడానికి సహాయం చేయండి. ప్రతి వారు కూడా నీ ఆలయంలో గడుపునట్లుగా సహాయం చేయమని ప్రతి ఒక్కరిని కూడా నీ హస్తాలకు అప్పగించుకుంటూ ఈ ప్రార్థనలన్నీ విన్నందుకు వందనాలు చెల్లిస్తూ యేసునామాన్ని బట్టి అడిగి వేడుకొంచున్నాను తండ్రి. ఆమేన్. Praise the Lord.